దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనం క్రిస్మస్ దినాల్లో ప్రవేశించాం కాబట్టి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మీకు అందజేస్తున్నాను. ఆమేన్. గమనించండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి సమయమున ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం, అనుదిన కృపావరాలు, అనుదిన శ్రేష్టమైన దీవెనలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, ఇదేనో ప్రత్యేకించి ఆలో ఉన్న ఆశ్చర్యం, ఆ లో ఉన్న ఆశ్చర్యాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందాం. గమనించండి, లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయను. ఆను గురించి మనము ధ్యానం చేసుకుందాం. దేశ గమనించండి, ఆలో ఉన్నటువంటి ఆశ్చర్యం ఏంటో, అద్భుతమేంటో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, లూకా సువార్తలో క్రీస్తు పుట్టుకను గురించి నాలుగు అద్భుతాలు ఉన్నాయి, నాలుగు ఆశ్చర్య కార్యాలు ఉన్నాయన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మొట్టమొదటి ఆ ఆ దినములలో, లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి ఒకటి వచనం, ఆ దినములలో, ఏ దినాలు గమనించండి, చరిత్ర దినాలు అవి. అది అషూర్ రాజ్యము, బబులోన్ రాజ్యము, పారసీక రాజ్యము, తర్వాత మరి గ్రీకు సామ్రాజ్యం, రోమా గ్రీకు రా సామ్రాజ్యం, ఇవన్నీ కూడా మరి పారసీక సామ్రాజ్యం, ఇవన్నీ కూడా మరి వాటి యొక్క పనిని విరమించుకొని నిష్క్రమించినవి. ఆ సమయమున రోమా సామ్రాజ్యం విస్తరించుట ప్రారంభమైంది. క్రీస్తుకు పూర్వము ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు వరకు కైసరు ఔగుస్తు రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. రోమా సా రాజ్యాధినేత తానే రక్షకుడని మత సామ్రాజ్యాన్ని నెలకొల్పి రాజు రాజునని ప్రకటించుకున్న సమయంలో నిజముగా దేవుడు వారి యొక్క ప్రగల్భాలు మరి నెరవేరకుండా నిజమైన రక్షకుని భూలోకానికి అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే ఆ దినాలు, ఏ దినాలు, రాజ్యాలన్నీ కూడా అంతమైన దినాలు, ఆ దినాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు రోమా సామ్రాజ్యము యొక్క ప్రథమ దినాలలో, చిగురించిన దినాలలో నిజమైన రక్షకునిగా జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యూదా జనాంగం మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మెస్సయ్య తానే అని నిరూపించుటకు ప్రభు యేసు క్రీస్తు వారు పశువుల పాకలు, పశువుల శాలలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం గమనిస్తే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. కాబట్టి ఆ దినములలో, అవి ఆ దినాలు, ఏ దినాలు? రోమా సామ్రాజ్యము విస్తరిస్తున్న దినాలు. తర్వాత రెండో విషయం గమనించండి, ఆ దేశంలో లూకా సువార్త రెండు ఎనిమిదిలో మనం గమనిస్తే ఆ దేశం, ఏ దేశం అది? యూదయ దేశం. చరిత్రకు ప్రాధాన్యతమైన కాలం అది. ఎల్లలు, స్థలము ఇవన్నీ కూడా నిజముగా చరిత్రాత్మకమైన విషయాలని దేవుని బిడ్డ జ్ఞాపకం. ఆ దేశం అనగా యూదయ దేశము. మత్తయి సువార్త రెండు పదహైదులో యూదయ దేశ బెత్లెహేమా ఎప్రాతా అని రాయబడినట్టు చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఆ దేశంలో, ఏ దేశం అది? యూదయ దేశంలో మరి గొర్రెల కాపరులు దే దేవుని యొక్క కార్యాలు జరిగించిన నిమిత్తం మరి గొర్రెలు కాసుకుంటుండగా వారికి సువార్తమానం అందించబడినట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకు ఆ దేశంలో, ఏ దేశం? యూదా దేశంలో యేసయ్య జన్మించాడు. మూడో విషయం గమనించండి, ఆ దూతలు గమనించండి. మూడో విషయము ఆ దేశంలో అని చూసి మూడో విషయం గమనిస్తే ఆ దూతలు, ఏ దూతలు గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు పరలోకం నుండి దిగి వచ్చిన దూతలు, దూతగణములు, యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్న దేవదూతలు మూడు రకాలు, కెరూబులు, సెరూబులు, దూతగణాలు, వీరందరూ కూడా దిగి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంత మాత్రమే కాదు, మొదటి సువార్థికులు దేవదూతలే, మొదటి పరిచారకులు దేవదూతలే. క్రీస్తు జన్మించిన దినమును లోకానికి పరలోకానికి దిగి వచ్చినటువంటి ధన్యత వారికి దక్కినట్టుగా చూస్తున్నాం. ఇది దూతలు గీతాలు పాడారు, స్తోత్రాలు చెల్లించారు, దేవుని ఎంతగానో స్తుతించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆ దూతలు, ఏ దూతలు? పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చిన దూతలు యేసుక్రీస్తు వారి యొక్క జననాన్ని లోకానికి ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషం సువార్తమానం మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమునే రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటే అవే క్యారల్స్ గీతాలకు నాంది అయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత నాలుగో ఆ గమనించండి, ఆ శిశువు, ఏ శిశువు? పశువుల పాకలో జన్మించిన శిశువు. ఆ శిశువు దైవమానవుడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆ శిశువు ఎలాంటి వాడు? పరిశుద్ధాత్మతో నింపబడినవాడు, పరిశుద్ధాత్మ శక్తిని పొందినవాడు, పరిశుద్ధాత్మ కృపావరాలు పొందినవాడు, పరిశుద్ధాత్మతో నింపబడిన శిశువు అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే సమయమున ఆ దే ఆ దినములలో, ఆ దేశములో, ఆ దూతలు, ఆ శిశువు, ఈ నాలుగు విషయాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మానికి నాలుగు స్తంభాలు. నాలుగు స్తంభాల మీద యేసుక్రీస్తు జననాన్ని మరి అట్టే కట్టినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేశంలో ఆ మరి దో ఆ దేశమును ఆ దినాలలో ఆ దేశంలో ఆ దూతలు ఆ శిశువు, ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం చేసుకొని ప్రభును స్తుతించినట్లు ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు శ్రేష్టమైన దీవెనలు, కృపావరములు, ఆశీర్వాదం అనుగ్రహించునుగాక.